Sage Telugu YouTube ఛానల్కు స్వాగతం. పర్యావరణ పరిరక్షణకు అద్వితీయంగా తోడ్పాటునందించేవి తేనెటీగలు. తేనెటీగలు ఒక రకమైన తుమ్మెదలు. తేనెటీగలకు మానవ మనుగడకు సంబంధం ఏమిటి అని ఆశ్చర్యంగా ఉందా? కానీ అది నిజం. అవిశ్రాంతంగా పనిచేసే తేనెటీగలు మనుషులకు, చెట్లకు, పర్యావరణానికి చేసే ప్రయోజనాన్ని వెలకట్టలేము. అందుకే భూమిపై నుంచి తేనెటీగలు అదృశ్యమైతే మానవులు నాలుగేండ్ల కంటే ఎక్కువ కాలం మనుగడ సాగించలేరు అని అన్నారు ప్రఖ్యాత శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్. పుప్పొడిని ఒక పువ్వు నుంచి మరొక పువ్వుకు చేరవేయడం ద్వారా తేనెటీగలు జీవజాతుల ఆహారోత్పత్తికి పుప్పొడిని ఒక పువ్వు నుంచి మరొక పువ్వుకు చేరవేయడం ద్వారా తేనెటీగలు జీవజాతుల ఆహారోత్పత్తికి తోడ్పడటమే కాక జీవ వైవిధ్యాన్ని కాపాడటంలోనూ కీలక పాత్ర వహిస్తాయి. అద్వితీయంగా తోడ్పాటునందించే తేనెటీగల కోసమే తేనెటీగలు ఒక రకమైన తుమ్మెదలు. మన ఆహార భద్రత, పోషణ, పర్యావరణ పరిరక్షణలో తేనెటీగలు, పరాగ సంపర్కాల పాత్ర చాలా ముఖ్యమైనది. ప్రపంచవ్యాప్తంగా 115 ప్రముఖ ఆహార పంటలలో 87 పరాగ సంపర్కం చర్య ద్వారా ఉత్పత్తి అవుతున్నాయి. మొత్తం పంట ఉత్పత్తిలోని పరాగ సంపర్కాలు 30% ఉత్పత్తికి కారణం. అయితే ఇటీవల సర్వేల ప్రకారం గత రెండేళ్లలోనే 90% తేనెటీగలు అంతరించిపోయాయి. ఇది అత్యంత ఆందోళన కలిగించే పరిణామం. విచక్షణ రహితంగా అడవుల నరికివేత, తేనెతెట్టెలు పెట్టడానికి అనువైన వృక్షాలు లేకపోవడం, వివిధ పుష్పజాతులు అంతరించిపోవడం, అనియంత్రిత కలుపు, క్రిమి సంహారక మందుల వినియోగం తేనెటీగలు అంతరించిపోవడానికి కారణమవుతున్నాయి. శరీరానికి తేనె ఎంతో మేలు చేస్తుందని మనలో చాలా మందికి తెలిసినప్పటికీ తేనె తయారీకి తేనెటీగలు వాటి జీవితకాలం మొత్తం కష్టపడతాయని తెలియకపోవచ్చు. తేనెటీగలు ఒక చెంచా తేనెను తయారు చేయడానికి అనేక వేల కిలోమీటర్లు ఎగరవలసి ఉంటుంది. ఇక మొత్తం జీవితకాలంలో ఒక తేనెటీగ ఒక చెంచా తేనెను కూడా తయారు చేయలేదు. ఒక టీ స్పూన్లో 12వ వంతు వరకు మాత్రమే తేనెను తయారు చేస్తుంది. అంటే 12 తేనెటీగలు జీవితాంతం కష్టపడితే ఒక చెంచా తేనె తయారవుతుంది. ఆడ తేనెటీగలు మాత్రమే తేనెను తయారు చేస్తాయి. మగ తేనెటీగలు ఏ పని చేయక ఆడ తేనెటీగలు ఎక్కువగా ఉన్న చోట ఉంటాయి. తేనెటీగ సగటు జీవితకాలం 45 రోజులు మాత్రమే. ఒక కిలో తేనెను తయారు చేయడానికి తేనెటీగలు దాదాపు 40 లక్షల పువ్వుల రసాన్ని పీల్చుకొని 90,000 మైళ్ళు ప్రయాణించవలసి ఉంటుంది. పుప్పొడిని మోసుకెళ్లడానికి అనుగుణంగా ఆడ తేనెటీగలు ప్రత్యేక శరీర నిర్మాణాలను కలిగి ఉంటాయి.
తేనెటీగల సహానివేశం సాధారణంగా ఒక రాతికి గాని, భవనంపై కప్పు, గోడకు మధ్య అనుసంధానంగా ఉండే బీమ్కు గాని లేదా చెట్టు శాఖలకు గాని తేనె పట్టును నిర్మిస్తాయి. ఒక్కొక్క సహానివేశంలో దాదాపు 50,000 తేనెటీగలుంటాయి. ప్రతి తేనె పట్టులో మైనంతో చేసిన రెండు రకాల షడ్భుజాకారపు కక్షలు అనేకంగా ఉంటాయి. మొదటి రకం కక్షలు తేనెను, పుప్పొడి రేణువులను నిల్వ చేయడానికి ఉపయోగపడగా, రెండవ రకం కక్షలు పిండ సంరక్షణకు తోడ్పడతాయి. ఇవి కాక రాణి ఈగ కోసం పెద్ద కక్ష ఒకటి ఉంటుంది. ఒక్కొక్క తేనె పట్టులో ఒక్కొక్క రాణి ఈగ ఉంటుంది. పొరపాటున రెండు రాణి ఈగలు ఉంటే ఒకటి మరో దానిని చంపేస్తుంది. దినమంతా గదులను పర్యవేక్షించే రాణి ఈగ రోజుకు 2000 వరకు గుడ్లను పెడుతుంది. వాటి నుంచి 1 నుండి 2 రోజుల తర్వాత డింబకాలు బయటకు వస్తాయి. కూలి ఈగలు డింబకాలకు తేనె, పుప్పొడి, రాయల్ జెల్లీ అందిస్తాయి. రాయల్ జెల్లీని ఎక్కువగా తాగిన డింబకాలు రాణి ఈగలుగా మారుతాయి. 5వ రోజుకు డింబకాలు తమ చుట్టూ ఒక గట్టి పొరను నిర్మించుకుంటాయి. కూలి ఈగలు గదిని మైనంతో మూసివేస్తాయి. 3 వారాలలో పూర్తిగా ఎదిగిన తేనెటీగలు గదిని బద్దలు కొట్టుకొని బయటకు వచ్చేస్తాయి. తేనె ఎంతో రుచికరమైన పోషక విలువలు గల ఆహార పదార్థం. కంటి వ్యాధులు, శ్వాసనాళ ఉబ్బసం, గొంతు ఇన్ఫెక్షన్లు, క్షయ, దాహం, ఎక్కిళ్ళు, అలసట, మైకం, హైపటైటిస్, మలబద్ధకం, పురుగుల ముట్టడి, పైల్స్, తామర పూత, గాయాలను నయం చేయడంలో తేనె ఉపయోగపడుతుంది. తేనెటీగ విషాన్ని కీళ్ల నొప్పుల చికిత్సలో ఉపయోగిస్తారు. తేనెటీగల నుండి సేకరించే ప్రోపోలిస్ ద్రావకాన్ని హోమియోపతి మందుల తయారీలో ఉపయోగిస్తారు. ఆయుర్వేదంలో ఎన్నో మందులను తేనెలో కలిపి ఇస్తారు. అదనపు ఆదాయం కోసం కొద్దిపాటి వనరులు, స్వల్ప పెట్టుబడితో రైతులు తేనెటీగల పెంపకాన్ని చేపట్టవచ్చు. తేనెటీగల పెంపకానికి, మైనం తయారీకి భూసారంతో పనిలేదు. బంజరు భూములైనా సరిపోతుంది. తేనెటీగల నుండి సేకరించిన పుప్పొడికి మార్కెట్లో కిలోకు దాదాపు 1200 రూపాయలు, రాయల్ జెల్లీకి 25 నుండి 30 వేల వరకు ధర పలుకుతుంది. తేనెటీగల పెంపకంలో శిక్షణకు నేషనల్ బీ బోర్డ్ సహకారం అందిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.